హలో అండి, ఇవాళ చేయబోయే వంట ఏంటంటే మసాలా పూరి. నా చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా చేసిన స్నాక్ రెసిపీ ఇది. చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. పిల్లలకి ఈ టేస్ట్ చాలా నచ్చుతుంది. కొంచెం గుజరాతీ వంట తేప్లా, కాకరా స్నాక్ ఐటమ్స్ ఉన్నాయి కదా, వాటిలా ఉంటుంది. ఫస్ట్ మనం కొంచెం పుదీనాని కొత్తిమీరని కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు కూడా, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర ఇవి కూడా తీసుకుని దీన్ని మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనే కాస్త సాల్ట్ కూడా వేసి కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని దానిలో గోధుమ పిండి, ఒక రెండు గ్లాసుల గోధుమ పిండి, ఏ గ్లాస్తో మీరు తీసుకుందాం అనుకుంటున్నారో ఆ గ్లాస్తో రెండు గోధుమ పిండి వేసినట్టయితే అదే గ్లాస్తో ఒక గ్లాసు శనగపిండి, శనగపిండి కూడా వేసాం కదా. దీనిలో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఇంకా పుదీనా, అలాగే మిక్సీ పట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది భలే టేస్ట్గా ఉంటుందండి, మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. Half spoon garam masala, only యాలకులు, చెక్క, లవంగాయతో చేసిన గరం మసాలా. దీనిలోనే ఒక రెండు పెద్ద గరిటెలు వేడి చేసిన ఆయిల్, వేడి వేడి నూనె వేసేయండి. వేడి ఆరేదాకా ఇలా స్పూన్తో మిక్స్ చేసుకుందాం. వేడి ఆరిన తర్వాత చేత్తో రబ్ చేస్తూ మొత్తం ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఇలా ముద్ద అయ్యేట్టుగా కలుపుకుంటే మనకి పూరి క్రిస్పీగా వస్తుంది. దీన్ని ఇప్పుడు నార్మల్ వాటర్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇది మాకు చిన్నప్పుడు చాలా చాలా ఇష్టమైన స్నాక్ అని చెప్పాను కదా. ఒకసారి నన్ను అన్నయ్యని సమ్మర్ హాలిడేస్కి హైదరాబాద్ నుంచి విజయవాడకి రావటానికి నానమ్మ వాళ్ళ ఇంటికి పగలు ట్రైన్ ఎక్కించారు. అప్పుడు అమ్మ ఇదే మసాలా పూరి చేసి మాకు స్నాక్గా ఇచ్చింది. ట్రైన్లో ఇది తింటూ మేము విజయవాడ చేరుకున్నాము. అదొక చిన్న మెమరీ నాకు ఈ పూరితో. అయితే పిండి ముద్దని మనం చిన్న సైజు పూరీలు ఒత్తుకునేట్టుగా చిన్న చిన్న బాల్స్ చేసి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని నూనె కూడా పొయ్యి మీద కాగుతుంది, సో పూరి చేసుకుందాం. కొంచెం పలచగానే చేసుకోవాలి.
ఇలా ఒక నాలుగైదు పూరీలు ఒత్తుకుని రెడీ పెట్టుకున్న తర్వాత కాల్చుకుందాం. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్తో గరం మసాలా కూడా ఎక్కువేం అవ్వదు. ఒక హాఫ్ స్పూన్ మూలంగా పెద్ద మసాలా మసాలా కింద ఉండదు. కానీ శనగపిండి ఈ పుదీనా కొత్తిమీర మూలంగా చాలా చాలా కమ్మగా ఉంటాయి ఇవి, చాలా టేస్టీగా ఉంటాయి. గుజరాతీ వాళ్ళ వంటకం తేప్లా కాక్రా ఎప్పుడన్నా తిన్నారా? సేమ్ అలాగే ఉంటుంది. మరీ కరకరలాడిపోదు, అలానే మెత్తగానే ఉండదు. టేస్ట్ కూడా అటు ఇటుగా కొంచెం నాకు ఆ ఫ్లేవర్ అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటాయి మొత్తం మీద. ఇది ఒక నాలుగు అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా కాల్చుకుందాం. ఒకవైపు కాలిపోయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్రై చేసుకుందాం. శనగపిండి మూలంగా మంచి రంగు వస్తుంది. అలాగే కొంచెం ఎర్రగా కూడా కాల్చుకోవాలి. చూడటానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. సో ఇలాగా చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. ఒక్కొక్క పూరీని వేస్తూ, పెద్ద కడాయి అయితే కొంచెం ఎక్కువ నూనె వేసుకుంటే రెండు మూడు కూడా వేసుకుని ఒకేసారి కాల్చుకోవచ్చు. నేను ఒక్కొక్కటిగా కాలుస్తున్నాను. చక్కగా ఈ కలర్ రాగానే తీసేద్దాం. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. నూనె కూడా ఎక్కువేమీ పీల్చదు. సో మనం పిల్లలకి ఎప్పుడన్నా ఈవినింగ్ స్నాక్ కింద స్కూల్ నుంచి రాగానే పాలు ప్లస్ ఇది ఒకటి ఇస్తే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఎలా ఉంది? మీకు నచ్చిందా ఈ ప్రొసీజర్? మీరు కూడా చిన్నప్పుడు ఈ మసాలా పూరి ఇలాగా చేసుకుని తిన్న గుర్తుందా? లేదు మీ ఫేవరెట్ స్నాక్ ఏది చిన్నప్పుడు? సరదాగా కామెంట్ చేయండి. ఈ స్నాక్ అయితే నాకు చాలా చిన్నప్పుడు ఇష్టమైనది, ప్లస్ ఇప్పుడు కూడా చాలా నచ్చుతుంది. మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.